జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
Happy birthday Jagananna, happy birthday Jagananna.
జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై వైఎస్ఆర్.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా జరగడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి దెందులూరు నియోజకవర్గం నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా ఇచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మా మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి యొక్క నాయకత్వంలో ఈ రోజున ఇక్కడ భారీ కేక్ కట్ చేసి, మరి దీని తదనంతరం మరి ప్రభుత్వ ఆసుపత్రుల్లో, అలాగే దెందులూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మరి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు అబ్బయ్య చౌదరి గారి నేతృత్వంలో జరుగును. మరి ఈ రోజున అధికారం పోవచ్చు, రేపొద్దున ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఓడించామని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఉబలాట పడుతూ ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, జగనన్నకి ఓటేసి గెలిపించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి ప్రజలందరూ కంకణ బద్దులే ఉన్నారు. మళ్ళా పుట్టినరోజు వచ్చినప్పటికీ పార్టీ ఇంకా మరింత బలపడి మరి దేవుడి ఆశీస్సులతో ఆయన మరొకసారి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.
జగనన్న పుట్టినరోజు సందర్భంగా మా దెందులూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఇంత పెద్ద ఎత్తున మరి భారీ కేక్ తీసుకొచ్చి కట్ చేయడం, ఆయన పుట్టినరోజుని సంతోషంగా జరుపుకోవడం, ఇంతమంది ఆశీస్సులతోటి జగనన్న రేపు 2027లోనే జరిగే ఎలక్షన్స్లో భారీ మెజార్టీతో గెలబోతున్నారు. ఎందుకంటే ఈ రోజున 7 నెలలు కాకముందే ఈ ప్రభుత్వానికి వచ్చిన వ్యతిరేకత మీరందరూ మీడియా పరంగా చూస్తూ ఉన్నాం. ఇదే సంతోషంతో ఉవ్వెత్తున ఎగసిపడే అలల్లో ఏ రీతిగా అయితే మనిషి కిందకుండి పైకి అల దాటిన తర్వాత ఎలా బయటకు వస్తారో ఆ రకంగా జగనన్న బయటకు వచ్చి రేపొద్దున్న మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి పదవి అధిష్టానించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సంకేతంగా మొదలుపెట్టి యావత్ రాష్ట్రం అంతా కూడా ఈ రోజున ఆయన పుట్టినరోజు సంతోషంగా జరుపుకోవడానికి ఆనందదాయకం ఉంది. ఈరోజు అబ్బయ్య చౌదరి గారి ఆశీస్సులతోటి ఆయన ఆదేశానుసారం ఈ రోజున మా ఆఫీస్ దగ్గర ఈ భారీ కేక్ కట్ చేయడం జరిగింది. ఈ ఇంతమంది జన సందోహం మధ్యలో ఇంత ఈ కేక్ కట్ చేయడం చాలా సంతోషదాయకం ఉందని తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నియోజకవర్గం తరపున, దెందులూరు నియోజకవర్గం తరపున, ఏలూరు జిల్లా తరపున కూడా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కూడా మేలు చేసినటువంటి సందర్భం ఈ రోజున ప్రతి ఒక్క అక్క, చెల్లె, తమ్ముడు, అన్న పరిస్థితి. కానీ కూటమి ప్రభుత్వం ఇంకా మేము అన్న మాటలు చేస్తాం చేస్తాం అంటున్నారు. దయచేసి వాళ్ళు చేయాలని, ప్రజలకు మేలు జరగాలని చెప్పని కోరుకుంటున్నాం. కానీ రాబోయే కాలంలో ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారు అనేది ప్రజలు అర్థం చేసుకుని రాబోయే కాలంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి పట్టం కట్టబెడతారనేది ఈ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజున మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.